హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. మీరు మెయిన్ రోడ్ నుండి వచ్చినట్టయితే కనుక ఫస్ట్ కొంచెం ఒక పది అడుగులు వేయగానే మా సందు వచ్చేసిద్దండి. ఆ సందు లోపలికి రాగానే కుసుమార్నాథ్ మార్కెటింగ్ అని ఒక సందు లోపలికి ఉంటుంది. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ అని ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్ అండి. ఎవరికైనా క్లాత్ కావాలని ఫ్యాన్ షర్ట్స్ అంటే కనుక మా దగ్గర దొరుకుతుంది, అది కూడా హోల్సేల్ రేట్స్లోనే. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసారండి. అంటే స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి, ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకుని రండి. దగ్గరికి వచ్చిన తర్వాత మీకు లొకేషన్ తెలియకపోయినా సరే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాం. లేదంటే గూగుల్ మ్యాప్స్లో మీరు నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మన స్పెషల్ ఐటమ్స్ మేడం. దాని ఈ వీడియోలో మీకు ఒక పది సెకండ్లు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది నారాయణపేట స్పెషల్ వెరైటీ. మనకి నారాయణపేటలో ఇదివరకు అంత ప్రింటెడ్ చూసాం, ప్లెయిన్ చూసాం, చాలా వెరైటీ చూసినా.
ఓకే
ఇది వచ్చేసి మనకి ప్రింటెడ్లో కొత్త మోడల్ ఇదే మేడం.
ఓకే,
మనకంతా కూడా దీంట్లో ఎలిఫెంట్ డిజైన్స్, పికాక్ డిజైన్స్ నారాయణపేట వస్తుందండి. ఇదంతా కూడా మనకి నారాయణపేట ఎంతమంది ఎన్ని యూజ్ చేసినా సరే ఎప్పుడు కూడా కొత్తగానే ఉంటుంది మనకి శారీ అన్నది.
అవును,
ఇదే మేడం.
అసలు ఆ ట్రెండ్ అయితే తగ్గట్లేదండి నారాయణపేట.
అవును మేడం, అసలు దానికి ఉన్న డిమాండ్ కానీ ట్రెండ్ కానీ ఏ మాత్రం తగ్గదు ఎప్పటికి.
అవును,
ఇదండి శారీ కలర్ మీద ఇదంతా కూడా మనకి బార్డర్కి ఏదైతే కాంబినేషన్ వచ్చిందో అదే కాంబినేషన్ వీవింగ్లో ఇదంతా శారీ మొత్తానికి వస్తుందండి. మనకి చూడడానికి కూడా ఒక సింపుల్ బుటా డిజైన్ లాగా వస్తుంది. Different model elephant and peacock design తో వస్తుంది కాబట్టి చాలా ట్రెండింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఇదే మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
మనకి బ్లౌజ్ కూడా చక్కగా కల్నేత షేడ్తో వచ్చింది. బార్డర్ అండ్ శారీ కాంబినేషన్లో కల్నేత షేడ్ ఇది. ఇది లుక్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఇది వచ్చేసి దీని పళ్ళు. వీటిలో మనకి కలర్ చార్ట్ ఉన్నాయండి. మొత్తం వీటిలో వచ్చేసి మనకి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఇదండి ఈ సిక్స్ కలర్స్ కూడా మీకైతే చూపిస్తాను. ఇది
ప్రైస్ అండి
ఇదంతా కూడా మనకి బయట మీకు ఆరు వందల యాభై రూపాయలు, six seventy five, seven hundred ఆ రేంజ్లో ఉంది. కానీ మనం ఇస్తున్న ఇప్పుడు ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల పాతిక రూపాయలు.
త్రీ ట్వంటీ ఫైవ్.
అవునండి, మూడు వందల పాతిక రూపాయలే నారాయణపేట ప్రింటెడ్ స్టైల్ మేడం. ఇదంతా కూడా ప్రింటెడ్ వీవింగ్ బూటా. ఇదండి. ఇవి వచ్చేసి మొత్తం మీకు ఈ ఫైవ్ కలర్స్ మనకు ఫస్ట్ ఓపెన్ చేసిన వైలెట్ షేడ్ మొత్తం ఈ సిక్స్ కలర్స్. నెక్స్ట్ ఈ సిక్స్తో పాటు మనం ఇదంటే చాలా మంది లైక్ చేస్తుంటారు కదా ప్లెయిన్, వాళ్ళకి కావాలనుకుంటే వాళ్ళకి ప్లెయిన్. అది కూడా మనకి లాస్ట్ టైం లాగా ఈ బార్డర్స్ కాదండి, ఇప్పుడు ఈ బార్డర్ వస్తుంది కొత్తది.
ఓకే,
ఇదండి మేడం.
సూపర్ ఉందండి. ఇది గ్రీన్ కలర్ అండి.
ఇది పళ్ళు గ్రీన్ మేడం ఇది. ఇదండి శారీ మొత్తం కూడా కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో.
అవును, ఫుల్ ట్రెండింగ్ కలర్ అసలు ఇదైతే.
ఇది చాలా బాగా ట్రెండ్ అయిందండి. నెక్స్ట్ అందులో ఇప్పుడు దీనిలో కొత్త ఇది బార్డర్ కాబట్టి ఇది కూడా బాగా అడుగుతారు ఇప్పుడు ఐటమ్ వచ్చేసి.
అవును,
ఇదండి, ఇది బ్లౌజ్.
okay, three twenty five.
ఏ మోడల్ అయినా సరే తీసుకోండి, త్రీ ట్వంటీ ఫైవ్. మనకి ఈ ప్లేన్లోని ఈ గ్రీన్తో పాటు నెక్స్ట్ ఈ కలర్ కూడా బాగా అడిగారు మేడం. ఇదిగోండి ఈ కలర్ కూడా తెప్పించాం.
ఓకే, ఇవి లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్ పర్పస్ అండి మెయిన్ అయితే.
అవును మేడం, ఇప్పుడు ఎక్కువ మదర్ అండ్ డాక్టర్స్ కాంబినేషన్ వచ్చే వాటికి ఈ నారాయణపేట అయితే బాగా లైక్ చేశారు చాలా మంది.
సూపర్ అసలు.
ఇది
వావ్, సూపర్ అండి.
కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, కొంచెం ఫ్యాన్సీగా.
కొరియర్ చేస్తారు కండి.
కొరియర్ చేస్తామండి. వన్ ఆర్ టూ పీసెస్ అయితే కొంచెం one or two days late అయినా సరే మీరు కొంచెం దయచేసి కాల్స్ అనేది చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఏది ఉన్నా సరే మీకు ఏది చెప్పాలన్నా సరే వాయిస్ మెసేజ్ చేయండి, లేదంటే టైపింగ్ మెసేజ్ వచ్చినట్టే టైప్ మెసేజ్ చేసేయండి. ఏదైనా సరే మా మెసేజ్ చేయండి. కాల్స్ అయితే కష్టమైపోతుంది. షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అడ్రస్ తెలియక చాలా మంది మిస్ అయిపోతున్నారు అడ్రస్ల కోసం. వాళ్ళు కాల్ చేస్తారు కాబట్టి ఏదైనా సరే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎన్ని పీసెస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, మీకు ఎన్నైనా పంపిస్తాం. ఇలా బండిల్ ఇవన్నీ వచ్చేసి సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఇలా సిక్స్ కలర్స్ చార్ట్ కావాలంటే సిక్స్ కలర్స్ చార్ట్ పంపించేస్తాం. ఇప్పుడు అంతా రీసెలర్స్ వాళ్ళు ఈ ఐటమ్ ఏంటంటే మనకి బాగా సేల్ అవుద్ది కాబట్టి ఈ శ్రావణ మాసంకి కొంచెం ట్రెండింగ్ మోడల్ కూడా మనం చెప్పి అమ్మొచ్చు. అంటే మనం ఇప్పుడు దాకా ప్లెయిన్ అమ్మాం, ప్రింట్ అమ్మాం, ఇది ఏంటంటే బుట్ట కాబట్టి ట్రెండింగ్ అమ్ముకోవచ్చు మీరు కూడా, ఒక రూపాయి మిగులుద్ది. ఇది ఇలా బండిల్స్గా కావాలంటే బండిల్ బండిల్ వస్తుంది మనకి. రీసెలర్స్ వాళ్ళు కావాలంటే పంపిస్తాం. మన షాపు మెయిన్గా వచ్చేసి రీసెలర్స్ వాళ్ళకి చాలా అంటే చాలా ఆఫర్ రేట్స్లో వచ్చే షాపు. అందువల్ల రీసెలర్స్ ఎవరు వదులుకోవద్దు. ఒకసారి రండి మా దగ్గరికి వచ్చి చూడండి, ఐటమ్ స్టాక్ చూడండి, రేట్స్ చూడండి, క్వాలిటీ చూసుకొని తీసుకోండి. జిమ్మిచూ sarees మేడం, వీటిలో మనకి శారీకి వస్తుంది, మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్ ఫైవ్ కలర్స్ వస్తాయి మీకు. ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మోడల్ మనకి.
జిమ్మిచూ ఇది కూడా ఫుల్ ట్రెండ్ అండి, బాగా ట్రెండింగ్ లో ఉంది.
ఫుల్ ట్రెండింగ్ మోడల్స్ అండి ఇదంతా కూడా.
అవును, మొత్తం శ్రావణ మాసం కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు అండి.
ఇదండి
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదండి మేడం, ఇది శారీ మొత్తానికి కూడా మనకి సింపుల్ గా చమ్కీ వర్క్ డిజైన్ స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా. అండ్ శారీ మొత్తానికి కూడా సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్ వస్తుంది చూసారా. ఇదిగోండి ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ క్వాలిటీ మేడం, ఫ్యాన్సీలో వస్తుంది Jimmy Choo model.
ఓకే,
And stripes design కాబట్టి చాలా కొత్తగా ఉంటుంది. అండ్ శారీ మొత్తం చూడండి చమ్కీ చమ్కీ షైనింగ్ తో చాలా బాగుంటుంది శారీ మొత్తం కూడా. ఇదండి ఇది శారీ లుక్ మొత్తం కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ దీనికి వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది.
వావ్, సూపర్ ఉందండి ఇది
ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజ్కి.
బ్లౌజ్ సూపర్.
ఓకే,
క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ మాత్రం చాలా హెవీలో వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఇప్పుడు అందరూ ట్రెండింగ్ కాబట్టి ఎవరైనా వాడేస్తున్నారు. ఈ పండగలకైతే మంచి ఆఫర్ రేట్ మేడం ఇది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మనకి బయట అంతా కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్, అంటే ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అలా అమ్ముతున్నారు. కానీ మన దగ్గర కేవలం ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది.
Five ninety.
Five ninety, ఐదు వందల తొంభై రూపాయలు. వీటిలో ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఇదిగోండి మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ ఒకటి. నెక్స్ట్ ఇదిగోండి లైట్ పిస్తా గ్రీన్, ఇది వచ్చేసి సీ గ్రీన్ షేడ్. నెక్స్ట్ ఇది వచ్చేసి light lemon yellow biscuit shade వస్తుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఇలా ఫైవ్ కలర్స్ చార్ట్ వస్తుంది వీటిల్లో. ఇదిగోండి ఇది వచ్చేసి ఇలా బ్యాగ్ వస్తుంది మేడం, బాక్స్ ప్యాకింగ్ బ్యాగ్ వస్తుంది. ఇదిగోండి మనకి గోల్డ్ బాక్స్ వస్తుంది. ఎవరికైనా పెట్టుబడికి కానీ వాళ్ళకి గిఫ్టింగ్ ఇవ్వడానికి అయితే చాలా క్లాసీ లుక్ ఇది.
ఓకే,
వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా మనకి బ్యాగ్ వైజ్ సెట్ వైజ్గా వస్తుంది. ఇదిగోండి వీటిలో కలర్స్ ఇవన్నీ మీకు ఎవరైనా సింగిల్ పీస్ అని కొంచెం లేట్ అవ్వచ్చు అండి.
మంచి మంచి కలర్స్ అండి.
One or two pieces courier చేయడానికి లేట్ అవ్వచ్చు. లేదు షాప్ దగ్గర విజిట్ చేస్తామంటే ఇంకా మంచిది. షాప్ దగ్గర విజిట్ చేసేటప్పుడు ఇది స్క్రీన్ షాట్ తీసుకురండి. అంటే ఐటమ్ మొత్తం ఏదైనా సరే మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొచ్చేసి వీటిల్లో ఐటమ్ చూపించామని చెప్పండి, మీకు త్వరగా చూపించేస్తారు. కాబట్టి మీకు కూడా మా దగ్గర ఎక్కువ రిస్క్ అంటే టైం లేకుండా, అందరికీ టైం వాల్యుబుల్ కాబట్టి త్వరగా పని అయిపోద్ది మీకు కూడా, ఎక్కువసేపు మార్కెట్లో ఉండకుండా. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో మోడల్స్ ఏదైనా సరే five twenty five ninety rupees పడుతుంది sarees madam.
Five ninety rupees.
మనకి చాలా అంటే చాలా ఆఫర్ రేట్లో మళ్ళీ మళ్ళీ ఇంక రావు. మనకి స్టాక్ ఉన్నది కూడా ఇదే, చాలా అంటే చాలా limited.
Okay,
ఇది కూడా వన్ బేల్కి వచ్చే స్టాక్ మాత్రమే ఇదండి, ఇంకా స్టాక్ అయితే అసలు లేదు. ఇది మొత్తం కలర్స్, డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ అన్ని చూసుకోండి. వీటిల్లో మనకి ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి
డబుల్ షేడ్ బాగుంది.
డబల్ షేడ్ వస్తుంది. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు, ఇది శారీ పళ్ళు.
పళ్ళు.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి మిడిల్ అయితే కనుక లైట్ స్కై బ్లూ డిజైన్ తో వస్తుంది. బార్డర్స్ అంతా కూడా డార్క్ నేవీ బ్లూ షేడ్ లో వస్తుంది. ఇదండి మేడం మొత్తం కూడా ఇదంతా కూడా కంచి మనకి వీవింగ్ స్టైల్ మేడం, మొత్తం కూడా వీవింగ్ పట్టు డిజైన్ ఇది. Full heavy quality Banaras sarees ఇవన్నీ. క్లాత్ అయితే కనుక చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే,
ఈ బెనారస్ ఐటమ్ మనకి యూజ్ చేసే వాళ్ళు అయితే చెప్తారు దీని క్వాలిటీ గురించి. చాలా అంటే చాలా హెవీ క్లాత్ కూడా ముందు చాలా స్మూత్ ఉంటుంది, అఫీషియల్ రిచ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి జకాట్ డిజైన్ తోనే వస్తుంది బెనారస్ బ్లౌజ్.
బ్లౌజ్.
ఇదిగోండి శారీ మొత్తం చూసారు కదా ఎంత లుక్ బాగుందో. వీటిలో ఇది ఒక్కటే సింగిల్ పీస్. ఇవన్నీ కూడా ఇక్కడ ఏది ఉన్నా సరే ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసే వస్తాయి. ఆ మిక్స్ లాట్ లో మనకి వచ్చిన ఆఫర్ రేటు చాలా అంటే చాలా బెస్ట్ ఉంటుంది. ఇదండి ఈ మోడల్ చూసారు కదా.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక ఇది ఒకటే కాబట్టి నెక్స్ట్ వీటిలో ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇదండి మేడం వీటిలో ఇది ఇంకొక మోడల్. ఇది
ఎల్లో మీద మనకి పింక్ అండి, అసలు భలే ఉంది శారీ అయితే. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
ఇది పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇదండి మనకి డార్క్ మస్టర్డ్ కలర్ వస్తుంది.
సూపర్.
డార్క్ మస్టర్డ్ కిను రెడ్ కలర్ బార్డర్ డిజైన్ వస్తుంది. అంటే టమాటో రెడ్ షేడ్ అంటారు కదండి, ఆ షేడ్ వస్తుంది ఇది. ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
మనం మొత్తం కూడా జకాట్ డిజైన్ తోని బ్లౌజ్ వస్తుంది. ఈ బెనారస్ ఐటమ్ క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుంది. ఇదండి డిజైన్స్ కూడా మనకి వెరైటీ వెరైటీ డిజైన్స్, మీకు ఒకదానికి ఒకదానికి సంబంధం అయితే అసలు ఉండదు. సేమ్ మళ్ళీ ఏంటి దీనిలోనే కలర్స్ అన్నది అయితే ఉండదు. మీకు చెప్తున్నాం కదా, ఇక్కడ ఉన్నవి మాత్రమే వీటిలో పీసెస్. మేము సింగిల్ చూపించామంటే సింగిల్ చార్ట్ అదొక పీసే ఉంటుంది. ఇదండి, ఇవన్నీ మీకు జస్ట్ శాంపిల్ చూపిస్తా చూడండి. మీకు ఈ sarees అన్ని మేము ఇక్కడే ఓపెన్ చేసి చూపించేస్తున్నాం. అంటే మీకు వీడియోలో క్లారిటీ చూడండి మొత్తం, మీకు ఏ ఏది కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు డిజైన్స్ అన్ని, పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది అన్ని చూపిస్తాం కాబట్టి షాప్ దగ్గర విజిట్ చేసే సింగిల్ పీసెస్ వాళ్ళకి చెప్తున్నామండి. ఇది మనం శారీ అన్నది ఓపెన్ చేయలేం, ఎందుకంటే ఓపెన్ చేసామనుకోండి మీరు ఏమాత్రం తర్వాత వద్దన్నా సరే అవి నలిగిపోతాయి. నలిగిపోతే మనకి తర్వాత హోల్సేల్ వాళ్ళు తీసుకోరు కాబట్టి sarees ఏది మనం ఓపెన్ చేయము. అందువల్ల మీరు వీడియోలోని పళ్ళు బ్లౌజు అన్ని మోడల్ చూసుకోండి, వీడియోలోని చూసుకొని మీకు నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసేయండి. మేము అది షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇదండి, ఇవి ఏమైనా మోడల్స్ చూసుకోండి, అన్ని చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా దేనికి అదే డిజైన్స్. ఇదండి,
అసలు ఇది చాలా బాగుందండి, కుబేరా పట్టు టైప్లో వచ్చింది.
అవును మేడం, ఆ స్టైల్లో వచ్చింది. మీకు కుబేర పట్టు అంటే తెలిసే ఉంటుంది, దాదాపు పదిహేడు వందల రూపాయలు చీర స్టార్టింగ్ రేట్ దానిది కుబేర పట్టుది. కానీ ఇవన్నీ మనం ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. ఏ శారీ అయినా తీసుకోండి, వీటిల్లో తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, నైన్ హండ్రెడే పడుతుంది.
నైన్ హండ్రెడ్.
ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం.
అవును,
ఇదిగోండి,
వావ్.
ఇవన్నీ కూడా సింగిల్ పీసే. ఇప్పుడు ఈ పీస్ ఉందంటే ఇది ఒక పీసే, దీనిలో కలర్స్ ఉండవు, డిజైన్స్ ఉండవు. ఇదండి, ఇప్పుడు ఇది ఉంది, ఇది కూడా సింగిల్ పీసే. ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ కంపెనీ నుండి లాట్ వచ్చిందండి. ఈ కంపెనీలో ఈ ఐటమ్ అమ్మేదంతా కూడా పదిహేను వందల రూపాయలు బుకింగ్ రేట్ చేసుకుంటారు వాళ్ళది కంపెనీ వాళ్ళు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్ రేట్లో తీసుకొచ్చాం. మనం ఇప్పుడు ఆషాఢం అయిపోయింది, శ్రావణ మాసంలో మంచి chance rate and heavy qualities ఇవ్వాలి మన కస్టమర్స్ అని చెప్పి ఈ ఐటమ్ తీసుకొచ్చాం. మనం జస్ట్ తొమ్మిది వందల రూపాయలకి ఇస్తున్నాం. ఈ ఐటమ్ మళ్ళీ రీస్టాక్ అయ్యే ఐటమ్ అయితే కాదు. ఇదండి, ఇప్పుడు మీరు చూస్తే కనుక కుదిరినంత వరకు ఇప్పుడే తీసేసుకోండి. మీకు ఇంకా ఆశ శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతానికి అటు టైం ఉందన్నా సరే ఈ ఐటమ్స్ అయితే దొరకవు మీకు అప్పుడు. అండ్ ఈ రేట్లు ఇవ్వలేం.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ పీస్ అయితే one or two days late అవ్వచ్చు. ఎన్ని పీసెస్ కావాలో వీడియో మొత్తం మీద ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసి కొత్త వెరైటీ మేడం ఇది. ఇది మనకంతా కూడా సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్ తోనే వస్తుంది శారీ మొత్తానికి. మీకు ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. ఇది బ్లౌజ్ పార్ట్,
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా సీక్వెన్స్ వస్తుందండి శారీ మొత్తానికి.
సీక్వెన్స్ మొత్తం.
మనకి సిల్క్ క్వాలిటీ కూడా జార్జెట్ ఫినిష్ మీద వస్తుంది క్లాత్. ఇదంతా మనకి శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ ఫినిష్ తో వస్తుంది. పైన అంతా కూడా సీక్వెన్స్ డిజైన్ స్ట్రైప్స్ తో మనకి గ్లిటరింగ్ డిజైన్ లా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది మేడం. ఇది ఇది శారీ మొత్తం కూడా.
ఓకే,
ఇదే వీటిల్లోనే మనకి డిజైన్స్ చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లోనే మనకి. ఇదిగోండి, ఇది పళ్ళు,
పళ్ళు
మన పళ్ళు వైపే బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదే వీటిల్లో మనకి ఇలాగా ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వీటిలోనే కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదే
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ మనకి ఎక్కువ జనరల్ గా బాక్స్ ప్యాకింగ్ వస్తాయి. బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి దీనికి ఒక ఫోటో వస్తుంది, సిల్క్ శారీ అయినా సరే దీనికి సెట్ వైజ్ వస్తాయి. అలా వచ్చినట్టయితే కనుక ఈ శారీ వచ్చేసి ఐదు వందల అరవై రూపాయలు మేడం. ఇప్పుడు five sixty rupees.
Five sixty,
కానీ మనం ఏంటంటే ఆఫర్ రేట్ ఇలా మనకి బండిల్ బండిల్కి ఇస్తున్నాము. రీసెలర్స్ వాళ్ళకి లేదా own purpose two or three pieces తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా ఒకటే offer rate three twenty five రూపీస్కి ఇస్తున్నామండి.
three twenty five
Three twenty five rupees, మూడు వందల పాతిక రూపాయలు silk sari with sequence sari. ఇదండి, మీకు జనరల్గా సిల్క్ శారీ అని అనుకోవద్దు, ఇదంతా కూడా జార్జెట్ ఫినిష్ మీద వచ్చే ఐటమ్ ఇది. అందులో సీక్వెన్స్ అంటే ఇదిగోండి చాలా ఫ్యాన్సీగా ఉండిద్ది కూడా. ఏదైనా ఫంక్షన్ వేర్స్కి అట్లా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫ్యాన్సీ వేర్ ఉంటే కాబట్టి మీ దగ్గర బ్లౌజెస్ అవి కూడా యూజ్ చేసుకొని చేస్తారు. ఇదండి డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి దీని బ్లౌజ్, కొంతమంది ఇదే యూజ్ చేసుకుంటారు.
bro.
వీటిలో కలర్స్ చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇదండి బండిల్కి వచ్చేసి ఇలాగ ten pieces twelve pieces bundle వస్తుంది మనకి. ఈ బండిల్లోనే అన్ని వెరైటీస్ అన్ని కలర్స్ వచ్చేస్తాయి. ఇదండి నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా బండిల్స్లో. ఇదండి ఏ పీస్ అయినా తీసుకోండి, త్రీ ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఇది మోడల్స్ ఇవన్నీ కూడా వీటిలో మోడల్స్ ఉన్నాయి. ఇదండి ఇంకో బండిల్లో చూస్తే ఇదిగోండి, ఇది ఇంకొక బండిల్లో మీకు ఏదైనా మూడు వందల పది రూపాయలు, చాలా ఆఫర్ రేట్ అండి, ఛాన్స్ రేటు. ఇది డైలీ వేర్ యూజ్ చేసుకుంటారు కదా సిల్క్ sarees, వాళ్ళకి కూడా ఉపయోగపడుద్ది, వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇదండి వీటిలో ఇవన్నీ కూడా మోడల్స్. ఇదండి
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్.
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మాకు స్క్రీన్ షాట్ తీసుకొచ్చేయండి, లేదా వాట్సాప్లో ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ మెన్షన్ చేసేయండి. కానీ ఈ ఐటమ్ అయితే రీసేలర్స్ వాళ్ళు తీసుకెళ్ళి పెట్టండి ఒకసారి, మీకు చాలా హాట్ కేక్లకి వెళ్ళిపోద్ది ఈ ఐటమ్ అంతా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి ఈ సీక్వెన్స్ లా కాకుండా ఇదిగోండి, ఇది జరీ సీక్వెన్స్ అని శారీలోనే ఇన్బిల్ట్ వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక మోడల్, ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
బాగుందండి అసలు శారీ. త్రీ ట్వంటీ ఫైవ్.
అంటే ఇది సీక్వెన్స్ అంటే ఉండి లేనట్టుగా ఉండిద్ది. ఎక్కువగా మన సీక్వెన్స్ అడిగే వాళ్ళంతా కూడా ఈ స్టైల్లో ఎక్కువ యూజ్ చేస్తారు, ఎక్కువ అడుగుతారు కూడా ఈ ఐటమ్.
అవును అవును,
ఏంటంటే కొంచెం అలా వద్దు అనుకునే వాళ్ళకి ఇలాగా మనకి ఏ మోడల్ ఆ మోడల్ కంటే ఆ మోడల్, ఈ మోడల్ కంటే ఈ మోడల్ ఉంది. కానీ స్పెషల్గా అయితే కనుక ఇవి చాలా బాగున్నాయి, చాలా సూపర్ ఉంది ఐటమ్ కూడా. క్వాలిటీ టచ్ చేసి చెప్పొచ్చు, టచ్ చేసిన వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు sarees, అంత బాగున్నాయి. రీసెలర్స్ వాళ్ళకైతే చాలా బాగా వెళ్ళిపోతాయి, మీకు మంచి రేట్లు వెళ్తాయి. మన దగ్గర జస్ట్ మూడు వందల పాతి రూపాయలు. ఇదండి ఇవన్నీ కూడా బండిల్స్. ఇంకా బండిల్గా కావాలంటే కనుక బండిల్గా పంపించేస్తాము. ఎన్ని పీసెస్ మాకు పెట్టేసేయండి, మీకు ఎమ్మటనే మాకు స్కానర్ ఒకటి చెప్తాము, ఆన్లైన్ ప్రాసెస్ అంతా చెప్తాం, దాన్ని బట్టి మీరు చేసేయచ్చు. pattusarees madam. ఈ పట్టు శారీస్లోనే మనకి ఐదు ఆరు డిజైన్స్ రకాల మోడల్స్ తెప్పించాం. అన్నీ కూడా చాలా కొత్త వెరైటీస్ వస్తాయి, చాలా బాగుంటాయి మేడం. ఇవి ఇదే మేడం మొత్తం మోడల్స్ మీకు జస్ట్ అయితే కనుక ఇక్కడ త్రీ మోడల్స్ పెట్టాము, ఇంకా మోడల్స్ చూపిస్తాం మీకు. ఇదండి ఫస్ట్ వచ్చేసి మనకి శారీ ఎలా ఉంటుంది ఏంటని ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కలర్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, సూపర్.
ఇదే మేడం శారీ చూసారు కదా ఎంత లుక్ బాగుందో.
ఏ పళ్ళు పాట వస్తుంది గ్రీన్
ఇది పళ్ళు గ్రీన్ వస్తుంది అండ్ బార్డర్ కూడా మనకి గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం కూడా డార్క్ వైలెట్ షేడ్. ఇదే మేడం కింద బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది మేడం. వీటిలో చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. షైనింగ్ కూడా చూసారు కదా, జరీ షైనింగ్ ఎంత బాగుందో శారీ మొత్తానికి. ఇదిగోండి ఇది ఒకసారి మొత్తం ఇదిగోండి మొత్తం శారీ మొత్తం కూడా చూసుకోండి మీకు ఇక్కడ. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి అదే బార్డర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదండి లాస్ట్ ఎండింగ్ వరకు కూడా మనకి శారీ అయితే కటింగ్ ఎక్కడా లేకుండా వచ్చింది, జరీ వీవింగ్. శారీ మొత్తం చూసారు కదా ఎంత బాగుందో. ఇదండి ఇది మోడల్ మొత్తం చూసారు కదా, సేమ్ ఇదే వెరైటీలోనే మొత్తం ఇక్కడ ఉన్న కలర్స్ డిజైన్స్ అన్ని కూడా వస్తాయి. మీకు ఏంటంటే ఇది మీకు సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసుకోకుండా మేము మొత్తం వెరైటీ అయితే చూపించేస్తున్నాము. ఇదండి నెక్స్ట్ ఇది వచ్చేసి స్ట్రైప్ వెరైటీలోనే మనకి సింపుల్గా బ్రింజల్ డిజైన్లు అయితే వస్తుంది. ఇదిగోండి ఇదండి శారీ పళ్ళు చూడండి ఇది ఎంత బాగుందో.
పళ్ళు. ఓకే
ఇదండి ఇదంతా కూడా మనకి కాపర్ జరీ వీవింగ్. ఇది వచ్చేసి ఇందాక మీకు చూసింది అది వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చింది కదా, ఇదంతా కూడా మనకి కాపర్ జరీ వీవింగ్తో వచ్చింది. ఇదిగోండి ఇదంతా కూడా శారీ మొత్తానికి సేమ్ ఇలాగే స్ట్రైప్ డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా అఫీషియల్గా క్లాసీగా ఉంటుంది. ఇదండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఎవరికైనా పెట్టుబడికి కానీ ఎవరికైనా అంటే కొంచెం అమ్మవారికి పెట్టుకోవడానికి వాటికి పెడతారు ఇప్పుడు అంతా కూడా, వాళ్ళకైతే చాలా రీజనబుల్ రేట్లో మంచి హెవీ క్వాలిటీ sarees ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ అయితే మెయిన్ నెంబర్ వన్ ఉంటుంది వీటిలో. ఇదండి ఈ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిలో కలర్ చార్ట్ వస్తుంది సేమ్ మనకి. ఇదిగోండి ఇదే కలర్ చార్ట్ డిజైన్లో ఇదండి ఇది కలర్ చార్ట్. ఇదంతా కూడా మనకి సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుందండి. ఇదే సిక్స్ కలర్స్ ఇవన్నీ కూడా రీసెలర్స్ వాళ్ళకి ఈ చార్ట్ లో కావాలంటే అంటే ఈ డిజైన్ లో కావాలంటే ఈ డిజైన్ లో ఇవ్వచ్చు. రెండు ఫస్ట్ మనం ఓపెన్ చేసిన ఐటమ్ ఇదిగోండి ఇది.
ఓకే,
వీటిలో డిజైన్స్ కావాలంటే వీటిలో కూడా కలర్స్ ఇచ్చేసేయచ్చు.
ఇదైతే పొట్టండి మొత్తం చక్కగా చాలా బాగుంది. ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి మనకి ఆఫర్ రేట్ మేడం. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం చాలా అంటే చాలా మంచి రీజనబుల్ రేట్ ఇది. మనకి జనరల్ గా లెవెన్ హండ్రెడ్ రూపీస్ sarees ఇవన్నీ, అంటే థౌసండ్ ఎబోనే ఉంటాయి, అంత క్వాలిటీ బెస్ట్. మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్ రేట్లు ఇస్తున్నాం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి.
Four ninety nine.
Four ninety nine ఐదు వందల రూపాయలు పడుతుంది ఇదండి.
ఓకే,
వీటిల్లోనే మనకి ఇది ఇంకో మోడల్ మేడం. ఇది ఇదే
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. బట్ షాప్కి రావడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. శ్రావణ మాసం కదా, చాలా బిజీ ఉండటం వల్ల కొంచెం షిప్మెంట్ కూడా లేట్ అవ్వచ్చు. నియర్ బై ఉంటే మాత్రం మ్యాక్సిమం ట్రై చేయండి.
కొంచెం షాపుకి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్కి రావడానికే ట్రై చేయండి. వచ్చి కూడా మీకు ఏ మోడల్ కావాలో స్క్రీన్ షాట్ చూపించేసి త్వరగా ఇచ్చేస్తాం. ఎందుకంటే మళ్ళీ ఆన్లైన్ అనుకోండి మీకు ఫొటోస్ చూపించాలి, కలర్స్ చూపించాలి వీటిల్లో, అవి మళ్ళీ మీకు కలర్ ఫోటో వీడియోకి ఒకటి కనిపించింది వీడియో కాల్స్ అప్పుడు కలర్ వేరేది వస్తూ ఉంటుంది కదా, దానికోసం ముందే చెప్తున్నాము. లేదా సింగిల్ పీస్ మాకు నచ్చిన పీస్ మమ్మల్ని సెలెక్ట్ చేసి పంపించమంటే మంచిది పంపిస్తాం. మీరు చూసేదానికంటే కూడా మేము ఇంకా మంచిది పంపిస్తాము. వీటి ఇది ఇంకొక వెరైటీ. నెక్స్ట్ ఇదే మేడం, దీంట్లో ఇంకొక మోడల్ ఇది. ఇదే
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఇదండి, ఇది ఇంకొక వెరైటీ. వీటిలోనే మనం స్పెషల్గా తెప్పించిన కలర్ వచ్చేసి ఇదిగోండి, ఇది లక్ష బుట్ట డిజైన్స్ ఇది.
ఓకే,
ఇదే మేడం, ఇది లక్ష బుట్ట sarees అని చెప్పి బాగా ఫుల్ ఫేమస్ ఐటమ్ ఇది. ఇదండి
కలర్ కూడా బాగుందండి. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి డార్క్ మెరూన్ షేడ్ లాగా వచ్చింది.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా ఇదంతా కూడా లక్ష బుట్ట వీవింగ్ అంటారు మనకి. అంటే ఆ బుట్ట అంత డిజైన్ ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా లక్ష బుట్ట sarees అంటారు. ఇదండి, వీటిలో కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనం ఇదే ఆఫర్ రేట్లు ఇచ్చేస్తున్నాం, just four ninety nine rupees. వీటిలో కూడా ఒక్కసారి కలర్ చార్ట్ చూసుకోండి. ఇదిగోండి,
ఓకే,
వీటిల్లో కూడా ఈ కలర్స్ సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఇది కూడా మనకి ఫైవ్ నైన్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. ఇదండి, ఇవన్నీ కూడా బండిల్స్ మనకి. ఇదండి, ఇవన్నీ కూడా బండిల్స్. మీకు ఎన్ని sarees కావాలో మాకు వాట్సాప్లో మెన్షన్ చేసి మీకు ఎన్ని sarees అని పంపిస్తాము. సింగిల్ అయితే one or two days late అవ్వచ్చు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఇదండి, ఇవన్నీ కూడా అదే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఏదైనా సరే.
ఏదైనా ఫోర్ నైంటీ నైన్ రూపీస్.
అవునండి.
ఓకే
ఫ్యాన్సీ sarees madam, ఈ ఫ్యాన్సీ sarees మనకి పంచదార sarees అంటారు ఇవన్నీ కూడా. అంటే మనకి సింపుల్ చమ్కీ డిజైన్ లో వస్తుంది ఇదంతా కూడా శారీ మొత్తానికి. క్లాత్ అయితే మనకి ప్యూర్ జార్జెట్ ఫినిషింగ్ తోనే వస్తుంది. ఇదండి, ఇదంతా కూడా మనకి పైన కింద డబల్ షేడెడ్ తో వస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే,
ఇది శారీ చూడండి, ఫ్యాన్సీగా ఎంత బాగుంది శారీ మొత్తం కూడా.
సూపర్ అండి అసలు.
కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి లీఫ్ డిజైన్ స్టైల్ వచ్చింది చూసారా, ఎంత బాగుంది డిజైన్ మొత్తం కూడా బ్యాక్ సైడ్. ఇదండి,
అవును, మనకి వీడియోలో స్కై బ్లూ కనిపిస్తుందండి. ఒరిజినల్ గా అయితే మనకి గ్రీన్ కలర్ కి ఆరెంజ్ షేడ్ ఇది.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇదండి, వీటిలో మనకి కలర్ చార్ట్ వచ్చేసి డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి వీటిలో వచ్చి అన్ని కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి డార్క్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇదండి, ఇదండి, ఇదంతా కూడా ఫాగ్ డిజైన్ లో వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇదండి, మనకి డార్క్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కాంబినేషన్ లైట్ కావాలి లైట్ కలర్స్ ఉన్నాయండి.
వావ్,
ఏదైనా మోడల్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఈ వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇది చమ్కీ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. బట్ నియర్ బై ఉంటే రండి, ఫాస్ట్గా అయిపోతాయండి నక్షత్ర సిల్క్స్ లో మనకి కలెక్షను.
ఇదండి ఇదండి మనదంతా కూడా హోల్సేల్ కాబట్టి మాకు ఎప్పటికప్పుడు ఐటమ్ రోజు రోజుకి కొత్త వెరైటీ వస్తూనే ఉంటుందండి. రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, మీకు ఐటమ్ కావాలంటే మన దగ్గరకు వచ్చేసేయండి. చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా కళ్ళతో మీరు దగ్గరుండి చూసుకున్న ఐటమ్ టచ్ చేసి తీసుకోవచ్చు మీరు క్వాలిటీ అన్నది. అందుకని షాపు కుదిరినంత వరకు హోల్సేలర్స్ అయితే కనుక షాపు విజిట్ చేయండి. సింగిల్ పీస్ అయితే కనుక మీకు ఏ వెరైటీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకురండి, వెంటనే మీకు ఇచ్చేస్తాం, పని అయిపోద్ది మీకు కూడా, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా. ఇదండి ఇవన్నీ కూడా మోడల్స్ అండి. మీకు ఏ పీస్ కావాలో ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్లో పెట్టేసేయండి. ఏ బండిల్ ఆ బండిల్ మొత్తం డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి బండిల్గా కావాలంటే బండిల్కి ఇచ్చేస్తాం. ఏదైనా సరే మనకి శారీ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
Okay.
Three seventy five rupees, చాలా ఆఫర్ రేటు, క్వాలిటీ చాలా బాగుంది, జార్జెట్ ఫినిష్ వస్తుంది.